కడప జిల్లాలో వైఎస్ కుటుంబం యాభై సంవత్సరాల అరాచక పాలనకి యాభై సంవత్సరాల అరాచకత్వానికి హింసకి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎవరిని కూడా ఓటు వేయనీయకుండా ప్రతి ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకుని మేము గొప్ప నాయకులం అని చెప్పుకునే వైఎస్ కుటుంబం ముఖ్యంగా వైఎస్ రెడ్డి పొలివెందుల ఎమ్మెల్యే సొంత నియోజకవర్గంలో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భారీ తేడాతో ఓటమి చెందింది వైసీపీ పార్టీ అదేవిధంగా ఒంటిమిట్ల కూడా భారీ మెజారిటీని గెలవబోతా ఉంది తెలుగుదేశం పార్టీ ఈ రెండు చోట్ల భారీ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఇచ్చారంటే యాభై సంవత్సరాల్లో మీరు ప్రజలను ఓటింగ్ రాకుండా ఎంత హింస పెట్టారో ఎంత ఇబ్బందులు పెట్టారు ఎన్ని అరాచకాలు చేశారో ఎన్ని అపృత్యాలు చేశారో ఎన్ని దాడులు చేశారో ఎన్ని హత్యలు చేశారో ఎన్ని మానభంగాలు చేశారో ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశారు ప్రజాస్వామ్యానికి పాత్ర వేశారో ఈ రోజు మనకు అర్థమవుతా ఉంది అందుకే జగన్మోహన్ రెడ్డి ఓ ఏడుపులు గిడవపులు పెట్టి జాతీయ రాజకీయాల్లో ఒక కీలకమైన భూమిక పోషిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని వయసు పెట్టి మాట్లాడటం అదేవిధంగా ఇష్టాజాపనార్థాలు పెట్టడం అంటే ఓటమిని ముందుగా అంగీకరించడమే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీ శాపనార్థాలు నిన్ననే ఆంధ్రప్రదేశ్ ప్రజానికం మొత్తం దేశం మొత్తం కూడా అర్థం చేసుకుంది ఒకసారి గుర్తుపెట్టుకో ఎప్పుడు కూడా ప్రకృతి చాలా గొప్పది ప్రకృతి నీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే గుణపాఠం చెప్పింది నూట యాభై ఒకటి నుంచి నేను స్థానం నిడదాచింది ఈ ఉప ఎన్నికలు చెప్పేసి ఉప ఎన్నికలు ప్రజాస్వామ్యానికి ఈ రోజు అర్థం ఈ రోజు ప్రజలు అర్థం చేసుకున్నారు నీకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడించారంటే భవిష్యత్తులో నీకు రాజకీయ చంద్రబాబు నాయుడు గారు కాదు చివరి ఎన్నికలు నీకే చివరి ఎన్నికలు అయిపోయినా రెండు వేల ఇరవై నాలుగులో లో గుర్తు పెట్టుకోవాలి అందుకే నిన్న కూడా చెప్పాం ఒళ్లు దగ్గర పెట్టుకొని నాలుగు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని చెప్పుకోవడం జగన్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నా కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ముఖ్యంగా ఒంటిమిట్టే ఓటర్లకి పులివెందుల ఓటర్లకి నా కృతజ్ఞతలు ప్రజాస్వామ్యం బతికిచ్చారు అక్కడ ఇన్ని సంవత్సరాల ఎదురు తిరిగారు ఇదే రాబోయే ఎన్నికల్లో కూడా మీరు ఈ చూపించి ప్రజాస్వామ్యాన్ని బతికిచ్చి ఆ జిల్లాలని చెప్పి కూడా ముఖ్యంగా పులివెందుల ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి కూడా నేను ఓటర్లు దేవలేదని కూడా కోరుకుంటున్నాను